శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి అపోస్తల కార్యములు తొమ్మిదవ అధ్యాయము పదో వచనం చదువుకుందాం. దమస్కులో అననీయ అను ఒక మనుషుడు ఉండెను. ప్రభువు దర్శనమందు అననీయ అని అతన్ని పిలువగా అతడు, ప్రభువా, ఇదిగో నేనున్నాననెను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అపోస్తల కార్యం తొమ్మిదవ అధ్యాయం పదవ వచనములో అననీయ గురించి చక్కగా దేవుడు తెలియజేస్తూ రాస్తూ ఉన్నాడు. అనగా దైవిక మార్గంలో సాగుతున్నటువంటి అననీయ, దైవ దర్శనమును పొందినటువంటి అననీయ, దేవుని దర్శనమును పొందగలిగినటువంటి కృపాభాగ్యాన్ని మనం ఈ లోకంలో కొనుక్కొని ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, దమస్కులో అననీయ ఒక మనుషుడుండెను. ప్రభువు దర్శనమందు అననీయ అని పిలవగా దివ్య దర్శనమును పొంది దేవుని చేత పేరు పెట్టబడి పిలువబడిన వారు బైబిల్లో అనేకులు ఉన్నారు. దేవుని ఆత్మ చేత ప్రేరేపించబడి దైవ దర్శనం పొంది దేవుని నామాన్ని మహిమపరిచే బిడ్డలు సంఘములో సమాజంలో వర్ధిల్లాలి. అననీయ అని పిలవగా ఇదిగో నేనున్నాను అని జవాబిచ్చినట్లుగా చూడగలం. దేవుని పిలుపుకు లోబడ్డాడు, దేవునికి విధేయత చూపెట్టినాడు, దేవుని మాట దేవుని పరిచర్యలో పాల్గొన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను ఆయన పిలుపును వినగలుగుతున్నామా? ఆయన మాటకు లోబడుతున్నామా? ఆయనకు విధేయత చూపెట్టి ప్రభు ఉద్దేశంలో నెరవేర్చడానికి నేను ఉన్నాను అని అనగలుగుతున్నామా? నిజమే, దేవుడు మోషేను ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు మోషేను గొప్పగా వాడుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను నన్ను కూడా ప్రభు పిలుస్తున్నాడు. తన పరిచర్యలో నిన్ను వాడుకోవాలని, తన సంఘంలో వర్ధిల్లాలని, సమాజంలో మంచి పేరు కలిగి వర్ధిల్లాలని ప్రభు కోరుతున్నాడు. ఆయన పిలుపుకు లోబడి ఆయన మాటకు విధేయత చూపెట్టి ప్రభువును గణపరిచే వారుగా సిద్ధపడి ఉండాలి. అబ్రహామును పిలిచాడు, మోషేను పిలిచాడు, దేవుడు యిర్మీయాను పిలిచాడు. నన్ను పంపము అని యిర్మీయా సెలవిచ్చినట్టుగా నీవు నేను కూడా ఆయన పరిచర్య కొరకు లోకంలోకి వెళ్ళాలి. ఇదిగో కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిగా ఉన్నారు. అనేకులు లోకంలో తప్పిపోతూ నిత్య నరకాగ్ని పాలు కాకుండా నిత్య జీవ నిత్య రాజ్య వారసులుగా వాళ్ళు సిద్ధపరచాల. ఆ బాధ్యత దేవుడు మన పైన పెట్టాడు. కాబట్టి ఇకనైనా ప్రభు మాటకు లోబడుతూ ఆయన పరిచర్యలో పాల్గొంటూ ప్రభువుని గణపరిచేవారుగా ఉండినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించి ఆమేన్. మహోన్నతుడ స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానించి ధన్యత ఇచ్చిందుకే మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ అన్నిళ్ళు వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడైండి దీవించిన. ఆమేన్.